సిలువ మీద వేలాడుతున్న యేసు ప్రభు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగురు కనుక వీరిని క్షమించండి అన్నారు. ఇక్కడ క్షమించారు. రెండవది దేవుని బిడ్డలారా, స్టెఫాను గారిని రాళ్లతో కొడుతున్నప్పుడు పరలోకం వైపు చూసి, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరికి తెలియదు, ఈ పాపం వీళ్ళ మీద మోపకండి, వీళ్ళని క్షమించండి అని అడిగారు. ఇక మూడవది దేవుని బిడ్డలారా, పునీత రెండవ జాన్ పాల్ పాపు గారు ఒక ముస్లిం సహోదరుడు ఆ పాపు గారిని గన్నుతో కాల్చినప్పుడు ఆ గన్ షాట్ నుండి స్వస్థత పొందిన తరువాత తానే స్వయముగా జైలుకు వెళ్ళి ఆ రెండవ జాన్ పాల్ పాపు గారు ఆ ముస్లిం సహోదరుని క్షమించటం జరిగింది. ఇంకా మనం తెలిస్తే మనందరికీ తెలిసినటువంటి మదర్ తెరేసా గారు వాళ్ళ అనాథలకు భిక్షాటనము చేస్తున్నప్పుడు ఒక వ్యక్తి నోట్లో ఉమ్ము వేశారు. ఈ చేత్తో ఇట్లా